ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలకు ఉన్నటువంటి సౌలభ్యం, వసతులు కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పుకునే ఆ కార్పొరేట్ స్కూళ్ళల్లో కూడా, గ్లోబల్ స్కూల్ అని చెప్పుకునే వాటిలో కూడా ఉండలేదు. సో అటువంటి సదుపాయాలు కల్పించే విధంగా దాదాపు అన్ని స్కూల్లో కల్పించాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కృతనిశ్చయంతో ఉంది. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో అటువంటి ఫెసిలిటీస్ కల్పన అనేది జరిగింది, జరుగుతుంది, జరగబోతుంది. అన్నిట్లో కూడా డెఫినెట్లీ జరిగి తీరుతుంది. ఆంధ్ర ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలు ఈ స్థాయిలో ఇంగ్లీష్ మాట్లాడడం అయినా, ఈ స్థాయిలో ఫెసిలిటీస్ అయినా కలుగుతాయని చెప్పి నాలుగేళ్ల కిందట అయితే ఎవరు ఈ స్థాయిలో ఊహించి ఉండరు కూడా. మనం చూసాం, ఆ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు అమెరికాకి వెళ్ళి వివిధ ప్రెస్టీజియస్ వేదికల మీద నుండి ఎంత బ్రహ్మాండంగా డీల్ చేసి వచ్చారో, ఎంత బాగా ఇంటరాక్ట్ అయ్యి వచ్చారో. ఆ పిల్లలు మాట్లాడుతూ ఉంటే కుళ్ళుకొని, అసూయపడి, ద్వేషించే ఇటువంటి మనస్తత్వం వాళ్ళకి ఇంతకు ముందే చెప్పాను నేను. అరే బాబు, అటువంటి వాళ్ళని ప్రేమించండి రా బాబు, మీ పిల్లల్ని కానీ మీరు ప్రేమిస్తారు, భవిష్యత్తును కూడా ప్రేమించిన వాళ్ళు అవుతారు అని. పిల్లలు అంత బాగా మాట్లాడుతూ ఉంటే ఎంత బ్రహ్మాండంగా అనిపిస్తుంది. కానీ ఆ ఆ పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు అంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాళ్ళు అంత బాగా లీడర్లుగా తయారవుతున్నారు, అంత మంచిగా తయారవుతున్నారు అంటే ఎక్కడ సర్కారుకి చెడ్డ పేరు మంచి పేరు వస్తుందో అని చెప్పి వీళ్ళు ఆ విధంగా చెడు ఆలోచనలతో, పొలిటికల్ ఆలోచనలతో ఉన్నారు. అది కరెక్ట్ కాదు అని కూడా చెప్పాను. అలా వెళ్ళేసి వస్తే ఎంతమందికి ఇన్స్పిరేషన్ అది, ఎంతమందికి ఇన్స్పిరేషన్ అది, ఎంతమంది పిల్లలు ఆ ఇన్స్పిరేషన్తో ఇంకా కీలకమైన చాలా వాటిలో ముందడుగు వేస్తారు. ఇది ఇవి చాలా ఇంపార్టెంట్. దాని ఎఫెక్టే కదా ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ నుంచి మరో ఏడు మంది పిల్లలు జపాన్లోని సకురా సైన్స్ ఫేర్కి సెలెక్ట్ అయ్యారు. ఆల్రెడీ ముగ్గురు పిల్లలు తాజాగా వెళ్ళేసి వచ్చారు జపాన్లోని సకురా సైన్స్ ఫేర్కి. మరో నలుగురు పిల్లలు వెళ్తూ ఉన్నారు కూడా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఇంటర్నేషనల్ వేదికల మీదకు. యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం ఇన్స్పైరింగ్ పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ టాప్ టెన్లో, టాప్ ట్వెల్వ్లో, టాప్ థర్టీన్లో ఉంటూ వస్తుండే. కానీ ఇప్పుడు టాప్ సెకండ్, టాప్ త్రీ పొజిషన్కి వచ్చేసింది. నలభై మంది విద్యార్థులు సెలెక్ట్ అయితే మూడు సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు నాలుగేళ్ళకు ఒక్కరు సెలెక్ట్ అవ్వడమే గగనమైపోతూ ఉండే. కానీ ఈసారి ఏడు ఏడు మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల నుండి ఏడు మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. జపాన్లోని సైన్స్ ఫేర్కి వెళ్ళేసి వచ్చారు. ఇంకో నలుగురు పిల్లలు వెళ్తూ ఉన్నారు కూడా.
చాలా చాలా మంచి విషయం కాదు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు బడికి పంపించాలి అంటే ఏదో తప్పదు కాబట్టి, మనకు దిక్కు లేదు కాబట్టి పంపిస్తున్నాం అనే దగ్గర నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్ల కోసం క్యూ లైన్లో ఉండి తొక్కుకునే పరిస్థితుల వరకు ఎవరైనా అనొచ్చు, ఆ నీ దగ్గరలో ఉందా, ఆ ఇక్కడుందా, ఆ మా ఊర్లో లేదు, ఇదంతా ఫూలిష్ థింగ్స్. రాత్రికి రాత్రే ఒకటి రెండు సంవత్సరాల్లోనే మొత్తం మారిపోదు. మారడానికి పునాది పడుతుందా లేదా, ఆ పునాది చాలా స్ట్రాంగ్గా పడుతుందా లేదా అన్నది పాయింట్. అసలు నువ్వు మొదలెట్టక ముందే పెద్ద కోట నిర్మాణం జరిగిపోతుందా? మొదలెట్టక ముందే ప్రభుత్వ పాఠశాలల అడ్మిషన్ల కోసం తొక్కిసలాట జరుగుతున్నాయా లేదా? మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నామా లేదా? ప్రభుత్వ పాఠశాలల్లో ఆ ఇంగ్లీష్ వాళ్ళకి చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తున్నారా లేదా? ట్యాబ్స్ ఇస్తున్నారా లేదా? స్మార్ట్ క్లాస్ రూమ్స్ వస్తున్నాయా లేదా? నెక్స్ట్ ఐబీ సిలబస్ కోసం అగ్రిమెంట్లు జరిగినాయా లేదా? కంప్యూటర్ పరిజ్ఞానాన్ని పాఠశాల విద్య నుంచి అందించడం కోసం అమెజాన్ ఇండియాతో ఒప్పందం జరిగిందా లేదా? మనం మనం మాట్లాడుకోవాల్సింది ఇవన్నీ. అవన్నీ పక్కన పెట్టేసి చివరికి ఇక్కడ కూడా రాజకీయాలు చూస్తే ఇంకా మీ అంత ద్వేషిస్తులు ప్రపంచంలో ఎవరు ఉండరు.